ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఇలా రాయబడి ఉంది, ప్రతి అమావాస్య దినమునను ప్రతి విశ్రాంతి దినమునను నా సన్నిధిని మ్రొక్కుటకై సమస్త శరీరులు వచ్చెదరు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అంటే విశ్రాంతి దినము ఇప్పుడు అమావాస్య దినం పాటించాలి అని చెప్పట్లేదు, కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే మన దేవుడు ఎలాంటి వాడు అని చెప్పడానికి మాత్రమే ఈ వాక్యం తీసుకుంటున్నాను. ఎందుకంటే మన దేవుడు చాలామంది, నేను అన్యు అన్యుడిగా ఉన్నప్పుడు అనేక అన్య సాంప్రదాయాలు ఉన్నప్పుడు ఎలా ఉన్నదంటే ప్రతి విషయానికి భయపడడం భయపడడం అని ఉంటుందన్నమాట. అమావాస్య రోజు ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే నా సన్నిధిని మ్రొక్కుటకై సమస్త శరీరులు వచ్చెదరు. అంటే అమావాస్య దినం రోజు నేను అన్యుడిగా ఉన్నప్పుడు ఏం జరిగిందంటే మీరు బయటికి వెళ్ళకూడదు, మీరు అది చేయకూడదు, ఇది చేయకూడదు అంటే భయంతో దాచుకుని ఉంటారు. ఒకవేళ అమావాస్య రోజు ఆ నీడ కానీ ఏమైనా పడిందనుకో ఏదో జరిగిపోతుంది మనకు, ఏదో కీడు సంభవిస్తుంది, ఏమో జరిగిపోతుంది అని ఎప్పుడు భయపడున్నాం. పిల్లి అడ్డం వస్తే భయపడాలి, అది జరిగితే భయపడాలి, ఇది ఏమో వస్తే జరిగిపడాలి, ఆకాశంలో ఏదో కనబడితే మనం భయపడాలి. ఇలా భయపడుతూ భయపడుతూ జీవించడం అనమాట. అంటే సృష్టికి భయపడుతూ ఉండేవారు అన్యుడు అనమాట. దేవుడు ఎలా ఏం కోరుకుంటున్నాడంటే ఇప్పుడు చాలామంది అమావాస్య రోజు వాళ్ళ వారి మందిరాలు వాళ్ళ దేవతలకి మందిరాలు మూసివేసడం జరుగుతుంది. కానీ ఏ దేవుడు అలాంటి వాడు కాడు. సృష్టిని శాసించేవాడు. అంతనే కాక యేసు ప్రభు మన దేవుని నమ్ముకున్న వారు సృష్టిని ఏలాలని చెప్తున్నాడు, శాసించాలని కోరుకుంటున్నాడు. కానీ సృష్టిని చూసి భయపడేవారుగా, పిరికివారుగా క్రైస్తవులు ఉండకూడదని చెప్పడానికి మాత్రమే నేను ఈ వచనం చూస్తున్నాను. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాను, ఒకసారి ఏం జరిగిందంటే నేను బస్సులో వెళ్తూ ఉన్నాను. అప్పుడు ఇద్దరు వ్యక్తులు బస్ స్టాప్ వచ్చిన వచ్చిన వెంటనే దిగడానికి వాళ్ళు ఇలా లేచ లేచిన వెంటనే నాకు సడన్గా తుమ్ము రావడం జరిగింది. నేను తుమ్మిన వెంటనే వారు నన్ను భయపడి నన్ను విచిత్రంగా చూసి అదేదో పెద్ద తప్పు చేసినట్టు నన్ను చూసి వాళ్ళు ఒకరి ముఖాలకు చూసుకొని వాళ్ళు అలాగే కూర్చుండిపోయారు. మళ్ళీ అరే మనం వచ్చే స్టాప్లో దిగుదాము అని వాళ్ళు మాట్లాడుకున్నారు. అరే ఇదేం ప్రభా వీళ్ళు ఇలా ఉన్నారని అనుకున్నాను. అంటే వాళ్ళు ఒక వ్యక్తి తుమ్మితే భయపడి ఆ స్టాప్లో దిగలేదనమాట, ఏమో కీడు సంభవిస్తుందని. కానీ మన దేవుడు అలాంటి దేవుడు కాదు. ఇలా పిరికివారుగా ఉండడానికి మన దేవుడు పిలవలేదు. ఒకసారి నేను ఒక హాస్టల్లో ఉన్నప్పుడు నేను అలా బయటికి వెళ్తూ ఉన్నాను, ఒక మీటింగ్కి వెళ్దామని. అప్పుడే ఒక నల్ల పిల్లి ఎదురు నా ముందు నుంచి వెళ్ళడం జరిగింది. అక్కడ యవనస్తులు ఏమన్నారంటే, అన్న ఒక నిమిషం ఆగు, ఎక్కడ వెళ్ళకు, నల్ల పిల్లి అంటే ఇలాంటి టైంలోనే నా దేవుడు గొప్ప అద్భుతాలు చేస్తాడు అని చెప్పి వెళ్ళిపోయినా. అదేందని వాళ్ళు ఆశ్చర్యపోయారు. కానీ ఇలాంటి సమయంలోనే నువ్వు దేవ వాళ్ళకు వ్యతిరేక అంటే నువ్వు సృష్టికి భయపడే వ్యక్తివి కావు అని చూపించినప్పుడు దేవుడు కూడా నీ జీవితాల్లో అద్భుతాలు జరిగిస్తాడు. అనేక అద్భుతాలు జరిగించడానికి మనం దేవునికి అవకాశము ఇవ్వాలని కోరుతున్నాను. ఒకసారి ఏం జరిగిందంటే, నేను టీవీ యూట్యూబ్ చూస్తూ ఉన్నాను. ఒక సేవకుడు ఇలా చెప్పాడు, నేను వాస్తు పాటించినందుకు నా మొదటి భార్య పిచ్చిదై వెళ్ళిపోయింది అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఇంకో పెళ్లి చేసుకున్నాడు. అంటే ఇప్పుడు వాస్తు పాటించినప్పుడు మళ్ళీ ఆ వెళ్ళిపోయిన అంటే పిచ్చిగా మారిన స్త్రీ మంచిగా మారి తిరిగి రావాలి కదా, కానీ ఇతడు అలా చేయలేదు నిజంగా వాస్తు పాటిస్తే. అయితే కొంతకాలం తర్వాత ఈ రెండో భార్య కూడా వాస్తు పాటించినందుకు వెళ్ళిపోవడం జరిగింది. దీన్ని బట్టి ఏం చేయాలంటే, దేవుడు అబద్ధాన్ని నమ్మితే ఏం చేస్తాడంటే, రెండో తెస్ తెస్సలోనికి రాసిన రెండవ తెస్సలోనికి రాసిన రెండవ పత్రికలో రెండో అధ్యాయం మనం చూద్దాము. పదకొండు పన్నెండు వచనాలు ఇలా రాయబడింది. ఇందుచేత సమస్తమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందు శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. అంటే ఎప్పుడైతే నీవు అబద్ధాన్ని నమ్మాలి అని నిర్ణయం తీసుకున్నావు అనుకో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఇక నువ్వు అబద్ధంలోనే ఉండు అని చెప్పి దేవుడే వారికి అబద్ధాన్ని నమ్మేటట్టు ఒక అద్భుతం చేస్తాడంట. అప్పుడు వాళ్ళు ఇక అద్భుతాన్ని అబద్ధంలోనే ఉండిపోవాలని రోమా రాసిన పత్రికలు ఉన్నాయి, ఇంకా అనేక వచనాలు కూడా ఉంది. యోబు కూడా ఏమన్నాడంటే మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, నేను ఏదైతే భయపడుతున్నో అది నా మీదకే వచ్చిందని. అంటే ఎవరైతే ఇలాంటి సృష్టిని చూసి ఇలాంటి విషయాలు భయపడుతూ వస్తారో అప్పుడు దేవుడు ఏం చేస్తాడు, అవి నమ్మినప్పుడు నువ్వు నమ్మిక చొప్పునే నీకు జరుగును గాక అని దేవుడు కూడా అంటాడు. ఇలాంటి వాటిని నమ్మకూడదు అని దేవుడు మనకు అనేక మార్లు చెప్తున్నాడు. యెషయా గ్రంథంలో నలభై ఏడవ అధ్యాయంలో ఇలా రాయబడింది. పద పదో వచనం ఇలా ఉంటుంది, పది నుంచి, నీ చెడుతనం నువ్వు ఆధారం చేసుకొని ఎవడో నన్ను చూడని అనుకుంటివి, నేనున్నాను, నేను తప్ప ఎవరు లేరని నీవు అనుకున్నట్లు నీ విద్యను జ్ఞానం నిన్ను చెరిపివేసెను. కీడు నీ మీదికి వచ్చిన నీవు మంత్రించి దాన్ని పోగొట్ట చాలవు.
ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఒకవేళ కీడు వచ్చేది ఉంటే నీ మీద నుంచి అది నువ్వు మంత్రించి పోగొట్ట చాలవు. నీ బాల్యం నుండి నీవు ప్రయాసపడి అభ్యసించిన కర్ణ పిశాచి తంత్రములను విస్తారమైన శకునములను చూచుటకు నిలువుము. ఒకవేళ అవి నీ మీదికి ప్రయోజనకరులేమో, ఒకవేళ నీవు మనుషులకు బెదిరింతువేమో. నీ విస్తారమైన యోచన వలన నీవు అలసి ఉన్నావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలవబడి నీ మీదికి వచ్చినవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించుము. అంటే ఒకవేళ నువ్వు జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళినా కానీ, నక్షత్ర సూచకులు, మాస పరి పరిచయ చెప్పేవారి దగ్గరికి వెళ్ళినా కానీ నీ మీదికి వచ్చినవి రాకుండా వాళ్ళు తప్పిస్తారేమో ఒకవేళ ఆలోచించు. లాస్ట్ వచనంలో ఏమంటారంటే పదిహేనులో, నిన్ను రక్షించువాడు ఒకడైనను ఉండడు. ఒకవేళ నువ్వు నీ మీదకి వచ్చేటివి రాకుండా వీరి దగ్గరికి వెళితే నీ మీదకి రాకుండా అవి తప్పించబడతాయని అనుకుంటే అది నీ వ్యర్థమైన ప్రయాసం. ఎందుకంటే యెషయా గ్రంథంలో ఇంకేమన్నా అంటే నలభై నాలుగో అధ్యాయంలో, నేను ప్రగల్భుల వచనమును ప్రవచనములను వ్యర్థం చేయవాడను, సోదివాండ్రని వెర్రివానిగా చేయవాడను. వారి విద్యలు అన్నిటి కూడా నేను వెర్రివాళ్ళగా చేసి వాళ్ళు చెప్పినవన్నీ అబద్ధంగా నేను నిరూపిస్తాను అంటున్నాడు. ఈ లోకంలో అనేక మంది జ్యోతిష్కులు అనేక విషయాలు చెప్పినప్పుడు అవి దేవుడు తప్పని వాటిని తప్పించాడు. ఎందుకంటే అవన్నీ అబద్ధము. ఎందుకంటే సృష్టికర్తని వదిలి నువ్వు సృష్టిని ఆరాధిస్తున్నావు కనుక అవి అన్నీ కూడా జరగకుండా దేవుడే చూస్తాడు. ఎప్పుడైతే నువ్వు అబద్ధాన్ని నమ్ముతావో దేవుడు కొన్నిసార్లు ఎంత చెప్పినా విననప్పుడు నువ్వు అబద్ధాన్ని నమ్మేటట్లు, అబద్ధాన్ని నమ్మునట్లు సూచక్రియ దేవుడు జరిగిస్తారు. ఒకసారి చూడండి, ఒకసారి ఏం జరిగిందంటే ఒక పాస్టర్ గారు ఒక ఒకరి ఇంటికి వెళ్ళారు. అతను ప్రార్థన చేయమని చెప్తే అతని ఇంటికి వెళ్ళినప్పుడు అతని డోర్ బెల్ అంటే ఫోన్ నెంబర్ ఇచ్చాడంట. ప్రతి నెల మా దగ్గరకు వచ్చి మీరు ప్రార్థన చేయాలని. ఫోన్ చేసి అతని ఇంటికి వెళ్ళి ఆ డోర్ నాక్ చేస్తే అతను అన్నాడంట, పాస్టర్ గారు ఈ డోర్ నుంచి రావద్దు, మీరు పక్క డోర్ నుండి ఆ డోర్ నుంచే రావాలి ఎప్పుడు అన్నాడంట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ డోర్ నుంచి వస్తే అప్పుడు అన్నాడంట, సార్ మీరు ఈ డోర్ నుంచి కూడా రావద్దు, ఈసారి మీరు వచ్చినప్పుడు నా ఇంటి వెనకాల ఒక డోర్ ఉన్నది, ఆ నుంచి రావని అన్నానంట. ఎందుకు అలా అంటే, ఈ డోర్ ఏమో నాకు మంచిది కాదు, ఈ డోర్ ఏమో నా భార్యకి మంచిది కాదు అన్నాడంట. సరే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెనుక ఇంటి వెనకాల ఉన్న డోర్ నుంచే నేను వస్తానన్నాడంట. నెక్స్ట్ టైం వచ్చి ఆ డోర్ వచ్చి చెప్పినప్పుడు, సార్ పాస్టర్ గారు క్షమించండి, మీరు మొదట్లో వచ్చిన డోర్ నుంచే రావాలి అన్నాడంట. అదేందయ్యా ఇన్నిసార్లు మారుస్తూ ఉన్నావు అంటే, ఏం చేయాలి పాస్టర్ గారు, మా భార్య గారు లేరు, చనిపోయారు అన్నారంట. హల్లెలూయా. ఎందుకంటే అదేమో వాళ్ళ భార్యకు మంచిది కాదు, ఇదేమో ఆయనకు మంచిది కాదని వెనుక డోర్లో తీసుకున్నాడు. అవన్నీ చేస్తే కూడా అలా భార్య మరణించడం జరిగింది. ఇలాంటిది అబద్ధాలు నమ్మి ఇప్పుడు కూడా చాలామంది మోసపోతూ ఉన్నారు. ఇప్పుడు ఇంతకీ మీ అందరికీ ఒక డౌట్ ఉండొచ్చు, అసలు వాస్తు అంటే ఏమిటి? వాస్తు అని అంటే చాలా శాస్త్రం కాదు, నేను అందులో నుంచి వచ్చాను కాబట్టి చెబుతున్నాను. వాస్తు అనేది ఏ శాస్త్రం కాదు, ఎలాంటి శాస్త్రాలు భారతదేశంలో రాయబడలేదు. అది చైనాలో ఫెంగ్షు అనే వాళ్ళు ఫేమస్ అవుతున్నందుకు మన వాళ్ళు ఈ వాస్తుని ప్రవేశపెట్టడం జరిగింది. వా నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఈ వాస్తు స్టార్ట్ అయింది. అంతకుముందు విడాకులు ఫ్యామిలీస్లో లేవు. ఎప్పుడైతే ఈ వాస్తు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి విడాకులు ఎక్కువ అవ్వడం జరిగింది. ఇంకోటి చూస్తూ ఉంటాము, అసలు వాస్తు అంటే ఏంటంటే మీకు ఈ విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. వాస్తు అంటే ఒక పురాణంలో ఇలా రాయబడింది. వాస్తు పురాణంలో ఒక దేవుడు ఉంటాడు. ఆ దేవునికి ఒక కుమారుడు జన్మించడం జరుగుతుంది. ఆ కుమారుడు ఏం చేస్తాడంటే రాను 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 పెద్దగా అయిపోతూ ఉంటాడు. అంటే ఆకాశం అంత ఎత్తుగా పెరుగుతూ ఉంటాడంట ఆ స్టోరీలో. అప్పుడు దేవుళ్ళు దేవతలందరూ భయపడి ఇతడు మన అందరినీ తినేస్తాడు, మనం ఏం చేద్దాము అనే ఒక ఆలోచనతో వారు ఏం చేస్తారంటే ఒక ఎనిమిది మంది దేవతలు అతని మీద పడి అతని బోర్లా బొక్కలో పడవేసి అతని మీద ఎనిమిది చోట్ల కూర్చుండిపోయారనమాట. అంటే ఇతడు ఎప్పుడు ఇక పైనికి రాకూడదు, లేవకూడదని. అంటే శాశ్వతంగా వారు అతని మీదనే కూర్చొని ఉండాలి, అతడు లేస్తే మనం తినేస్తాడని భయంతో అన్నమాట. అయితే ఇప్పుడు ఈ ఎనిమిది మందులు ఎనిమిది మంది ఎనిమిది దిక్కులో ఉన్నాడు కనుక ఏ దిక్కులో అగ్ని ఉంది, ఏ దిక్కులో నీ నీటి దేవుడు ఉన్నాడు, ఏ దిక్కులో వాయుదేవుడు ఉన్నాడు, ఇలా రకరకాల ఎనిమిది మంది బట్టి ఈ దిక్కులో ఈయన ఉన్నాడు కాబట్టి ఈ దిక్కులో అగ్ని ఉంటే ఆయన దయ పొందుకుంటాము, ఈ దిక్కులో నీరు ఉంది కాబట్టి ఈ దిక్కులో మనం నీరు పెడితే ఈ నీ నీటి దేవుని దయ పొందుకుంటాము. ఇలా అగ్ని, వాయు, ఇలా ఎనిమిది మంది దేవతలు ఏ దిక్కులో అని రాయబడి ఉందో ఆ దిక్కులో దాని ప్రకారం వీరు చెప్తారన్నమాట వాస్తు. అంటే వారి యొక్క దయ పొందుకోవడానికి. అయితే దేవుడు దేవుని బిడ్డలైన మనము వారి దయ పొందుకుందామా, లేకపోతే సృష్టికి భయపడకుండా సృష్టికర్తని మాత్రమే భయపడి సృష్టికర్తను ఆరాధిస్తూ మనము జీవిస్తామా అనేది మీ చేతుల్లో ఉంది. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.